నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. అసలు nastikulu అంటే ఎవరు? ఎవరిని nastikulu అంటారు? మనం ఎక్కువగా nastikulu అనే పదాన్ని యూజ్ చేస్తూ ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. అసలు ఈ nastikulu అనే పదం ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది? ఎందుకని మనం ప్రతి ఒక్కరిని కూడా nastikulu nastikulu అనే వర్డ్ని యూజ్ చేస్తూ ఉంటాం? ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది అందరికీ వర్తిస్తుందా లేకుంటే కొంతమందికే అని ఉంటుందా? ఇలాంటి డౌట్ ప్రతి ఒక్కరికి వచ్చే ఉంటుంది. ఈ రోజు మనతో పాటు దీని గురించి డిస్కస్ చేయడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ వడ్డాది రవికుమార్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూసేసేయండి. నమస్తే సార్. సార్, యాక్చువల్గా నాస్తికత్వం అంటే ఏంటి? మీ దృష్టిలో ఒకలాగా ఉంటుంది, నా దృష్టిలో ఒకలాగా ఉంటుంది, కానీ ప్రతి ఒక్కరు చూసే విధానం కరెక్టే అంటారా? అసలు nastikulu అంటే ఎవరు? ఈ వర్డ్ ఎక్కడి నుంచి వచ్చింది? ప్రతి ఒక్కరిని కూడా గమ్మున ఏమైనా మాట్లాడేటప్పుడు ఆ nastikulu వాళ్ళకేం తెలుసు అన్న వర్డ్ని చాలా మంది ప్రెసెంట్ ఈ రోజులు ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. ఇది కరెక్టే అంటారా? అసలు ఈ వర్డ్ని ఎందుకు ఉపయోగించాలి? ఏ పరిస్థితుల్లో ఉపయోగించాలి? అసలు ఇలాంటివి విన్నప్పుడు మీ ఒపీనియన్ ఏంటి?
జనరల్గా nastikulu అనే పాయింట్ మనం జనరల్గా లైఫ్లో ఎలా చూస్తామంటే బిలీఫ్ సిస్టమ్ అంటే దేవుడు అనే కాదు, అసలు బిలీఫ్ సిస్టంలో ఏంటంటే without a proof, without a some evidence దేవుణ్ణి కానివ్వండి, అంటే వ్యక్తిగత జీవితాల్లో తీసుకునే నిర్ణయాలను ఒప్పుకోరు. అంటే మీకు ఎలాగంటే నాస్తికత్వం అంటే నాకు మీరు చెప్పేది అబద్ధం, మీరు ప్రూవ్ చేస్తే నమ్ముతా, అప్పుడు ప్రూవ్ చేయొద్దు, ఇప్పుడు ప్రాక్టికల్గా ఇప్పుడు నాకు ప్రూవ్ చేస్తే నేను నమ్ముతాననే వ్యక్తులు. అంటే వీళ్ళ యొక్క స్థితి ఏంటంటే బాగా స్పిరిచువాలిటీలోకి వచ్చి దేవుడు ఏమీ చేయలేదనుకోండి, ఇమీడియట్ గా మనిషి కన్వర్ట్ అయ్యేదే నాస్తికత్వం, లేదా అదర్ రిలీజియన్స్ వైపు వెళ్ళిపోవడం.
అవును.
రెండు విధానాలు ఉంటాయి. జనరల్గా నాస్తికత్వంలో పుట్టి పెరిగిన వాళ్ళు ఏంటంటే హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద ఎక్కువ ఉంటుంది. అంటే అలాగా ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని వాడుకునే విధానం నచ్చదు వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు nastikulu మెయిన్ నచ్చింది ఏంటంటే రిచువల్స్ ప్రాక్టీస్ చేసేవాళ్ళు. నీ పంతులు గారు నీ జీవితం మార్చడం ఏంటి, నీ గురువు నిన్ను మార్చడం ఏంటి, లేదా ఫాదర్ నీ గురువు నీ జీవితాన్ని మార్చడం ఏంటి, నువ్వు వేరే వ్యక్తికి సహాయం చేయి ఆ వ్యక్తి నీకు సహాయం చేస్తాడు అనేది గ్రౌండ్స్ వాళ్ళు.
అవును.
అంటే హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద ఎక్కువ ఉంటుంది. నాస్తికత్వం మెయిన్ వచ్చేసి మెరాకిల్స్ అని నమ్మరు. అంటే ఇప్పుడు ఎలాంటిగా అంటే జనరల్లీ ఇష్టపడ్డ విషయం అనుకుందాం, ఏదైనా ఇష్టపడ్డాం, దానికి ఫీలింగ్తో పని లేదు వాళ్ళకి, దానికి క్యాల్కులేషన్తో పని వాళ్ళకి.
అవును.
నాస్తికత్వం అంటే సేమ్ వాళ్ళు ఏంటంటే బిలీఫ్ సిస్టమ్తో పని జరగదు, క్యాల్కులేషన్తో జరుగుద్ది, దానికి ఎవిడెన్స్ ఉండాలి అనే తత్వం. ఇప్పుడు బాబు గోగినేని గారు ఉన్నారు, ఆయన నాస్తికుడు.
అవును.
బట్ ఆయన బిలీఫర్, ఆయన ఒక బిలీఫ్ సిస్టంలో ఉంటారు. ఆయన బిలీఫ్ సిస్టమ్ అంతా కూడా నాస్తికత్వం సంఘంలో ఆయన రూట్స్, గ్రౌండ్స్, ఆయన చదువుకున్నంత పర్సనాలిటీని దగ్గర నుంచి అలా క్యారీ ఫార్వర్డ్ అయ్యి ఆయన ప్రాక్టీసెస్, ఆయన అవాయిడ్ చేస్తున్న విధానాలు గొప్ప గొప్పవేవో ఆయన చేస్తున్నారు. బట్ ఇది నిజమైతే పూర్తిగా కౌంటర్ చేయాలి, చేంజ్ చేయాలి.
అవును.
అంటే ఒకటి చేంజ్ అవ్వటం లేదంటే ఎక్కడో ట్రూత్ ఉంది.
సేమ్ నాస్తికత్వంలో కూడా ట్రూత్ ఉంది. వాళ్ళు లేరనుకోండి, మీకు ఎలా చెప్తామంటే విపరీతమైన భక్తి భావాల్లో జరిగే మోసాలను వెలికి తీసే వ్యక్తులు ఉండరు. నేనేమంటే nastikulu ఉండడం చాలా ఇంపార్టెంట్. మనం సత్యసాయిబాబా చరిత్ర చదివినప్పుడు చూడండి, నాస్తికత్వం ఉన్న వ్యక్తే బాబాని ఎప్పుడు కౌంటర్ చేసే విధానం ఉంటుంది.
అవును.
అలాగే అందరి దేవుళ్ళ విషయంలో ఉంటుంది. అంటే ఎక్కడా ఒక చోట నాస్తికత్వం ఉంటుంది. ఇప్పుడు కృష్ణుడికి శకుని కౌంటర్ చేస్తానే ఉంటాడు.
అవును.
మొత్తం అందరూ ఆయనకు రెస్పెక్ట్ చేస్తుంటే శకుని ఎప్పుడు కౌంటర్ చేస్తారు. శకుని నాస్తికుడే.
అవును.
మనం పాయింట్ ఆఫ్ వ్యూ దీంట్లో. అలాగే క్రిస్టియానిటీలో కూడా నాస్తికత్వం ఉంటుంది. రాజు నాస్తికుడే, ఎందుకంటే స్వయంగా ఆయన కబురు వచ్చినా కూడా ఆయన ఆ అబ్బాయిని చంపాలి లేకపోతే ఏదో చేయాలి ఆ రూట్స్ లో ఆలోచిస్తారు. అంటే నమ్మలేదు, అంటే ఎక్కడ స్పిరిచువల్ గ్రౌండ్స్ నమ్మలేదు. ఈ నాస్తికత్వం ఇప్పుడు మోడర్న్ డేస్ లో ఏంటంటే వితౌట్ ఎవిడెన్స్, వితౌట్ ప్రూఫ్స్ మనం ఎప్పుడు ఫెయిల్ అవుతాం కాబట్టి nastikulu కొద్దిగా పట్టుండే టైం. అందులో మీకు ఇప్పుడు అన్నాను కదా, నాస్తికతలు ఎక్కువ కూడా ఇండియాలో ఉన్న క్రిస్టియన్స్ కౌంటర్ చేయరు, హిందూస్ కౌంటర్ చేస్తారు. ఎందుకంటే బాబాలు మోసాలు ఈ సాయిల్లో ఏవి ఉన్నాయో వాటిని వెలికి తీసే పనిలో ఉంటారు.
అవును.
క్రిస్టియానిటీకి ఎందుకు ఇచ్చారంటే ఇక్కడ అంత వర్కౌట్ అవ్వదు వాళ్ళకి. అంటే ట్రై చేస్తా ఉంటారు తప్ప మెరాకిల్స్ అనేవి ఉండదు. ఇప్పుడు లివర్ హీలింగ్ చేస్తాం, కళ్ళు లేని వాళ్ళకి తెచ్చాం, ఇలాంటి వాళ్ళకి నాస్తికత్వం సంఘాలు ఎప్పుడు కౌంటర్ చేయలే ఓల్డ్ డేస్ లో. ఇప్పుడు అలాగే nastikulu పుట్టుక కారణం చెప్తున్నాను. వాళ్ళ గ్రౌండ్స్ ఏంటంటే హ్యుమానిటేషన్ మీద ఎక్కువ ఉంటది. అంటే ఆ మనుషుల యొక్క సత్సంబంధాల మీద జీవన విధానం ఉంటుంది తప్ప దేవుడు ఏముండదు, నేచర్ ఉంటుంది. నేచర్ బట్టి అనేది ఇప్పుడు నేచర్ని ఒక రకంగా వాళ్ళు ఆరాధిస్తున్నట్టు.
అవును.
అంటే స్పిరిచువాలిటీలో అదొక డైమెన్షన్ వాళ్ళకి. ఆ డైమెన్షన్ అన్ని చోట్ల ఉంది, అన్ని మతాల్లో ఉంది. ఒక దేవుడు ఉన్నాడంటే, దేవుడియో లేకపోతే గురువు ఉన్నాడంటే అతను కౌంటర్ చేసే ప్రతి వ్యక్తి నాస్తికుడు. ఆ రెండు లేకపోతే మనకి అర్థం అవ్వదు. నాస్తికత్వం కంపల్సరీగా ఉండాలని నేను కోరుకుంటాను. ఎందుకంటే వాళ్ళు మాత్రం అంటే వేలెత్తి చూపించగలుగుతారు, భక్తి ఉన్న వాళ్ళు చూపించలేరు. ఇప్పుడు నేను దేవుడిని నమ్మాను, నాకేం జరగలేదన్న విషయం నేను హిందువులు ఎవరితో డిస్కస్ చేయలేను. ఎందుకు అంటే మీరు అందరూ తిట్టొచ్చు, లేకపోతే నా డౌట్ క్లారిఫై అవ్వచ్చు. కానీ ఒక నాస్తికుడి దగ్గరికి వెళ్తే నాకు ఒక క్లారిఫికేషన్ వచ్చింది.
అవును.
ఎందుకు అంటే కౌంటర్ అతను దేన్ని బిలీవ్ చేయలేని వ్యక్తి చెప్పగలడు మిస్టేక్ ఏంటని. లేదు ఎన్లైటన్ అయిన వ్యక్తి చెప్పగలడు. ఎన్లైటన్ అయిన వ్యక్తి ఈ రోజుల్లో దొరకడం కష్టం కదా.
కష్టం.
అప్పుడు నాస్తికుల దగ్గరికి వెళ్ళడం రైట్. దేవుడు న్యాయం చేయకపోతే నాస్తికుడి దగ్గరికి వెళ్తే సమాధానం దొరుకుద్ది. ఇది నా ఆస్ట్రాలజికల్ రీసెర్చ్.
అంటే ఇప్పుడు మనకి nastikulu అంటే మనం ఇక్కడ కోర్టులో జడ్జిని చూసినట్టు చూడొచ్చు అంటారా?
ఆబ్వియస్ గా, డెఫినెట్ గా వాళ్ళని చూసినట్టు చూడాలి. దేవుడు వాళ్ళకు శక్తి ఇచ్చాడని చెప్పాలి. ఎందుకంటే ఏ రకమైనటువంటి ఎనర్జీ ఇంపాక్ట్స్ వాళ్ళ మీద లేనప్పుడు they are different energy.
Okay.
అవును.
వాళ్ళకి దేవుడు బ్లెస్డ్ ఇచ్చినట్టే కదా. అంటే వాళ్ళు బ్లెస్డ్ వాళ్ళు పుట్టారని చెప్పాలి. మనం వాళ్ళ దగ్గరికి వెళ్తే ఆన్సర్స్ దొరుకుతాయి. ఇప్పుడు క్రిస్టియన్ దగ్గరికి వెళ్తే జీసస్ దొరుకుతారు, మన సైడ్ వస్తే హిందూ దేవుళ్ళు దొరుకుతారు.
అవును.
నాస్తికుడి దగ్గరికి వెళ్తే మనకు మనం దొరుకుతాం.
మనం ఏంటి అనేది మనం తెలుసుకునే ఇంకో విధానం అంటారా?
హ్యూమానిటేషన్ ఏంటి అసలు, మనిషి ఏంటి, లేకపోతే ఒక మనిషి ఒక మనిషికి ఎలా ఉపయోగపడతాడో, ఎలా మారాలని నాస్తికుడి దగ్గర దొరుకుద్ది. ఇప్పుడు మీరు మోటివేటర్ దగ్గరికి వెళ్ళారండి, అదేంటి గురువు దగ్గరికి కదా వెళ్ళాలి, మోటివేటర్ ఎందుకు?
అవును.
మోటివేటర్స్ అందరూ నాస్తికులతో సమానం మనకి.
అవును.
మీరు అతన్ని ఇండివిజువల్ లైఫ్లో మిమ్మల్ని మోటివేట్ చేస్తున్నాడు, మిమ్మల్ని ఇన్స్పైర్ చేస్తున్నారు ఆయన స్టోరీస్తో వాటితో. అతను నాస్తికుడే లాజిక్గా అసలు నాస్తికుడు.
అయితే ఇప్పుడు ఈ మోటివేషనల్ స్పీకర్స్ కానీ లైఫ్ కోచ్లు కానీ మనకి ఉంటూ ఉంటారు, వాళ్ళందరినీ నాస్తికుల కిందే.
మన నేను అదే అంటున్నాను కదా, వాళ్ళు మీకు రిచువల్స్ చెప్పడం లేదు, ఏమి చెప్పలేదు, ఇన్స్పైర్ చేస్తున్నారు. ఇన్స్పిరేషన్ ఎలా చేస్తున్నారు? దేవుడిని పరిచయం చేయకుండా చేస్తున్నారు. మరి నాస్తికత్వం కదా అది.
ఎస్.
ఇదే హిందూ రిలీజియస్ పాయింట్లోకి వచ్చారనుకోండి, ప్రాక్టీసెస్, బోధన, గురువు ఉండాలి అంటే సమ్ క్లైమాటికల్ కండిషన్స్ డిఫరెంట్ ఉంటాయి. క్రిస్టియానిటీకి వెళ్తే ప్రేయర్, బైబుల్, వాక్యం, అలాగే ఇటు సైడ్ వెళ్తే ఖురాను, గురువు, బ్లెస్సింగ్స్, తావీజులు, ఈ ప్రాక్టీస్.
అవును.
మోటివేషన్ స్పీకర్ దగ్గరికి వెళ్తే అవేమి ఉండవు, మిమ్మల్ని కౌన్సిల్ చేసి పంపించేస్తారు. నాస్తికుడు అదే చేస్తాడు. మీకున్న స్పిరిచువల్ బ్లాకేజెస్ అన్నీ కూడా ఆయన క్లియర్ చేసేస్తాడు. అది తప్పు, ఇది తప్పు, అల్లది, అది ఇది ఇది అంటే ఆహా ఇవన్నీ అందుగా ఫ్రీ అయిపోయారు కదా. ఇప్పుడు ఆ పూజలు అవన్నీ ఫలించలే, ఎవరికి చెప్పుకోగలుగుతారు?
ఎస్.
వీళ్ళు పంతులు గారు చెప్తే నువ్వు పాపాత్ముడివి, అందుకే నీకు దేవుడు కనిపించలేదు, లేదా నువ్వు చాలా నీ జాతకంలో మొత్తం దరిద్రమే ఉందంటే ఇప్పుడు ఆటోమేటిక్ గా ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ వచ్చేసింది.
<laughs> అవును. నువ్వు చేసిన దాంట్లో దోషాలు అనేవి మనల్ని అంటారు. ఎస్.
అదే నాస్తికుడి దగ్గరికి వెళ్తే పంతులు బతకడానికి నేను మోసం చేసడానికి కొద్ది ధైర్యం వచ్చింది.
<laughs>
వాళ్ళ ఫాదర్ నీ దగ్గర 10% కోసం మోసం చేశారంటే ఇంకొద్ది ధైర్యం వచ్చింది. కరెక్టే అంటే ఇప్పుడు నాకు సైకలాజికల్గా నాకు నేను కావాలి, ఇలాంటి ఆయన బతికాడంటే నేను బతికేస్తాను దేవుడు లేకుండా, ఈ కాన్ఫిడెన్స్ వస్తుంది కదా.
ఓకే. <laughs> ఎస్.
సేమ్ జరుగుద్ది. ఎందుకంటే దేవుడు లేకుండా ఒక వ్యక్తి బతుకుతున్నాడంటే అది మనకి ఇన్స్పిరేషన్. దేవుడు ఎప్పుడైతే ఫెయిల్ అవుతాడో nastikulu దగ్గర ఫాలో అవ్వమని నేను సజెస్ట్ చేస్తాను. మోడర్న్ డేస్లో మోటివేటర్స్ దగ్గరికి వెళ్ళమంటాను. ఇప్పుడు మోటివేటర్ మీకు ఏం చెప్పాడు, ఇన్స్పిరేషన్ స్టోరీస్, ఆయన సెల్ఫ్ ఇన్స్పిరేషన్ మీలో ఉన్నది చెప్తారు.
ఎస్.
దానివల్ల మనకి ఏమవుతుందంటే మన లైఫ్ ఈజీ అవుద్ది. నేను మోటివేటర్స్ కూడా నాస్తికులనే అంటాను.
అన్న నిజంగా నాకు కూడా ఇప్పుడు ఆలోచించాలనిపిస్తుంది. ఎందుకంటే nastikulu అనే పదాన్ని అందరూ ఉపయోగిస్తారు కానీ అసలు దానికి నిజమైన అర్థం అనేది చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. నిజంగా గ్రేట్ సార్. అండ్ మీరు కూడా చూసారు కదా, nastikulu nastikulu అంటే డౌట్స్ మీకు ఇంకేమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మేము ముందుకు నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను. And today this video guys, నమస్కారం, సెలవు.